హాయ్, ఇంకా శ్రావణ మాసం వచ్చేసింది కదా, ఇవాళ మనం కమ్మటి బొబ్బట్లు చేసుకుందాం. ఇంకా ఈ బొబ్బట్ల కోసం మనం ఒక వన్ అండ్ హాఫ్ కప్ మైదా తీసుకుంటున్నాం. ఇంకా ఒక టూ టేబుల్ స్పూన్స్ ఉప్మా రవ్వ వేసుకుంటున్నాం, కొంచెం ఉప్పు, సో కొంత నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట పిండిని. సో జాగ్రత్తగా బాగా కలుపుకోండి. దీన్ని మనం కనీసం ఒక రెండు నుంచి మూడు గంటలు నానేస్తే ఇంకా బొబ్బట్లు బాగా సాఫ్ట్గా వస్తాయి. కొంచెం వాటర్ వేసి ఇంకా కలుపుకోండి సాఫ్ట్గా పిండిని. సో ఇదిగోండి, ఆల్మోస్ట్ దగ్గర పడింది. సో దీని మీద బాగా నూనె వేయండి. ఎలా అంటే పిండి నూనెలో తేలేలాగా అంత నూనె వేయండి. అలా వేయడం వల్ల మనకి బొబ్బట్లు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు నేను ఒక కప్పు శనగపప్పుని ఒక అరగంట నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఐదు విజిల్స్కి ఇదిగోండి ఇలా మెత్తగా ఉడికిపోయింది. ఆ నీళ్లు పారేసి ఫిల్టర్ చేసేస్తున్నాను. సో కొంచెం నెయ్యి వేసి పప్పు వేసి బాగా బాగా మెదుపుకోండి. మీ దగ్గర పప్పు గుత్తుంటే దాంతో చక్కగా సాఫ్ట్గా చేసేసుకోండి. లేదు అంటే మీ ఇష్టం, మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఎంత పప్పు వేసానో అంతే మోతాదులోనే నేను బెల్లం వేస్తున్నాను. ఇంకా కొంచెం యాలకుల పొడి. మొత్తం కలుపుకోండి బాగాను. సో చల్లారాక మీరు ఉండలు చుట్టుకోండి. ఇలా ఉండలు చుట్టి ఒక పక్కన పెట్టుకోండి. మనం నానేసిన మైదా పిండిని ఇలా చిన్న రోటీలా చేసుకొని అందులోని ఉండ వేసి మొత్తం ఇలా కవర్ చేసుకోవాలన్నమాట. కవర్ చేసి ఇప్పుడు ఇలా తిప్పి రివర్స్లో ఇలా నెమ్మదిగా ఇలా ఒత్తుకోవాలన్నమాట. మొత్తం మనకి చక్క బొబ్బట్ షేప్ వచ్చేలాగా మీరు చేసుకోవాలి. నేను కింద బటర్ పేపర్ పెట్టాను. సో బటర్ పేపర్ పెట్టడం వల్ల నాకు ఒత్తుకోవడం ఇంకా సులువైంది. ఇంకా బాగా మంచి షేప్ రావాలంటే మీద కూడా ఒక పేపర్ పెట్టి ఇలా అంచులు నొక్కితే మనకి చక్కగా బొబ్బట్టు అయిపోతుంది. మెయిన్ ఏంటంటే పల్చగా వస్తుంది మనకి, లావుగా కాకుండా మనకి బొబ్బట్టు పల్చగా బాగా చక్కగా ఉడికితేనే కదా రుచి. సో ఇదిగోండి, కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసి అలా బొబ్బట్లు వేసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా మనం బయట కొనుక్కునే కన్నా ఇంట్లో కొనుక్కుంటే ఇంకా హ్యాపీ కదా. తప్పకుండా ట్రై చేయండి. Okay, bye.